హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Jeep Compass Limited optional అయితే తీసుకురావడం జరిగింది. టాప్ అండ్ వేరియంట్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నా ఖమ్మంలో కూడా కారు బజార్ అయితే ఉంది. నేను ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. నిన్న ఒక కారు అమ్మానండి, యాభై వేలు తిరిగినటువంటి కారు. ఆ కారు కోసం చాలా కాల్స్ వచ్చాయి. మళ్ళీ ఈరోజు యాభై ఎనిమిది వేలు తిరిగినటువంటి కారును అయితే తీసుకురావడం జరిగింది. అది ఫోర్ బై ఫోర్, ఇది ఫోర్ బై టూ అండి. ఇది కూడా టాప్ అండ్ వేరియంట్ అండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే Jeep Compass limited edition optional variant అండి. రెండు వేల డ్యూయల్ టోన్ కలర్తో అయితే వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే పైన బ్లాక్, అలాగే చూసుకున్నట్లయితే సిల్వర్ డ్యూయల్ టోన్ కలర్తో అయితే అయితే వచ్చింది. రెండు వేల పదిహేడు డిసెంబర్ కార్ అండి. పన్నెండో నెలలో అయితే ఈ కార్ అయితే రిజిస్ట్రేషన్ అయితే అయింది. రెండు వేల పదిహేడు డిసెంబర్ కారు, రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ యొక్క పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. టైర్స్ రీసెంట్గా మూడో నెలలో రెండు వేల ఇరవై ఐదు మూడో నెలలో నాలుగు టైర్స్ వేయించారు. ముప్పై ఏడు వేల రూపాయలు ఖర్చు పెట్టి. ప్రస్తుతానికి మీరు టైర్స్ వేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలైవిల్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ car seat covers, leather seat covers వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ ధర చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా అయితే ఉంది. ఏడు లక్షల యాభై వేల రూపాయల ఐడి వాల్యూతో ఉంది. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. క్రెటా తీసుకోవాలా, ఇది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అనే ఉద్దేశం ఉంటే మాత్రం ఈ కార్ అయితే చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. ఈ కార్ అయితే ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ట్యాక్స్ కూడా రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా అయితే ట్యాక్స్ అయితే వస్తుంది. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
Jeep Compass limited edition అండి, చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది పడతాయి కామన్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపు వంద శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. వందకు వంద శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బ్లాక్ రూఫ్ అండి. ఎక్కడ చూడొచ్చు బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్, బూట్లో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ వందకు వంద శాతం అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. టూల్ కిట్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కూడా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందని చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎక్కడ చూడొచ్చు పవర్ విండోస్ స్విచ్చెస్ మీద ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఈ కారు క్లచ్కి జీప్ కంపాస్కి కొద్ది క్లచ్ అయితే హార్డ్ ఉంటుంది. ఈ క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉందండి. రీడింగ్ యాభై ఎనిమిది వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. రివర్స్ కెమెరా చూడొచ్చు. Automatic climate control A C, gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు యాప్రాన్స్ విషయంలో చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వంద సారీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీతో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. రెండు వేల పదిహేడు పన్నెండో నెల కారు, యాభై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.